రుణమాఫీకి వచ్చినటువంటి రైతు సోదరులకు, మన కలెక్టర్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా
1,50,000 తీసుకున్నాం. 1,50,000 వచ్చిందని అన్నాడు. 10,000 మిగతా అవుతుంది. కట్టాలంటే 60,000 కట్టవలసిన అవసరం ఉంటుందని సార్ అంటున్నాడు. అదే కట్టు కొడితే వస్తుంది చూద్దామని అంటున్నాడు.
మా యొక్క రైతు సంఘం, కిసాన్ సంఘం తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క సంఘానికి వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం.
మరి ఆయన.
నా పేరు ఇప్పని బాలరెడ్డి, గ్రామం చిన్నగోల్కొండ, మండల్ శంషాబాద్. నాకు 3 ఎకరాల భూమి ఉంది. ఆ 3 ఎకరాల భూమి నేను, మా భార్య, మా కొడుకు వ్యవసాయం చేస్తున్నాము. చిన్నగోల్కొండ సహకార సంఘంలో నేను 1,20,000 రూపాయల వడ్డీ అప్పు తీసుకున్నాను. ఈ యొక్క రుణమాఫీని మన కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి అన్నగారికి కూడా ఈ ప్రభుత్వంకి మేము ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మండలంలో మన ఏఈఓ గారు కానీ, ఏడీ గారు కానీ ఈ యొక్క వ్యవసాయానికి, అభివృద్ధి కార్యక్రమాలకు మాతో వచ్చి సహకరించిన వారి పెద్దలందరికీ కూడా మేము నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా మళ్ళా కూడా ఈ యొక్క ఇచ్చినటువంటి రుణాన్ని తీసుకొని మేము సద్వినియోగం చేసుకుంటూ మా వ్యవసాయాన్ని నడుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి మేము పెద్దలు పిలిచినందుకు వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.